Hi friends, welcome back to Buddi Facts. ఈ వీడియోలో మనం పూరి జగన్నాథుని చరిత్ర గురించి తెలుసుకుందాం. పూరి జగన్నాథ ఆలయం ఒడిశాలోని పూరి నగరంలో ఉన్న హిందూ మతంలోని నాలుగు ప్రధాన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయం శ్రీకృష్ణుని రూపమైన జగన్నాథుడికి ఆయన అన్న బలరాముడు, చెల్లెలు సుభద్రలకు అంకితం చేయబడింది. ఈ ఆలయం పురాణ కాలం నుంచి ప్రసిద్ధి చెందినది మరియు దీని చరిత్ర సాంప్రదాయ గాథలు పురాణాల్లో నిండి ఉంది. పురాణాల ప్రకారం కృతయుగం చివరలో జగన్నాథుడు పూరి సముద్ర తీరంలో ఒక మర్రి చెట్టు దగ్గర ఇంద్రనీల ఆభరణంగా అవతరించాడు. ఈ ఆభరణం చూసిన వారికి తక్షణ మోక్షం లభిస్తుందని నమ్మకం. దీనిని యమధర్మరాజు భూమిలో దాచాడు. ద్వాపర యుగంలో మాల్వాకు చెందిన ఇంద్రద్యుమ్న రాజు ఈ రహస్య రూపాన్ని కనుగొనాలని తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు శిల్పిగా రూపొంది ఇంద్రద్యుమ్నుడి కోసం విగ్రహాలను చెక్కడానికి ఒప్పుకున్నాడు. కానీ పని పూర్తయ్యే వరకు ఎవరు గదిలోకి రాకూడదని షరతు విధించాడు. అయితే ఇంద్రద్యుమ్నుడు మరియు అతని భార్య గుండీచా ఆ షరతును ఉల్లంఘించడంతో విగ్రహాలు అసంపూర్ణంగా మిగిలిపోయాయి. బ్రహ్మాది దేవతల సలహాతో అవి అలాగే ప్రతిష్ఠించబడ్డాయి. ఈ విగ్రహాలు జగన్నాథుడు, బలరాముడు, సుభద్రల రూపంలో పూజలు అందుకుంటున్నాయి. చారిత్రకంగా ఈ ఆలయం పదవ శతాబ్దంలో అనంతవర్మన్ చోడగంగ దేవుడు అనే తూర్పు గంగ రాజవంశ రాజు ద్వారా పునర్నిర్మాణం చేయబడిందని చెబుతారు. ఆలయంలోని విగ్రహాలు వేప చెక్కతో తయారు చేయబడతాయని మరియు ప్రతి ఎనిమిది, పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒక్కసారి నవకాలేబర ఉత్సవం సందర్భంగా కొత్త విగ్రహాలతో మార్చబడతాయి. ఈ ఉత్సవంలో పాత విగ్రహాల నుంచి బ్రహ్మ పదార్థం అనే రహస్య వస్తువును కొత్త విగ్రహాల్లోకి బదిలీ చేస్తారు. ఈ ఆలయం వైష్ణవ సాంప్రదాయాలకు, ముఖ్యంగా గౌడీయ వైష్ణవ మతస్థులకు పవిత్ర క్షేత్రం. చైతన్య మహాప్రభు ఈ ఆలయంలో జగన్నాథుని విగ్రహానికి ఆకర్షితుడై చాలా కాలం పూరిలో నివసించాడు. జగన్నాథుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలు అసంపూర్ణంగా చేతులు లేకుండా ఉండటం ఈ ఆలయానికి ప్రత్యేకత. ఆలయ శిఖరం నీడ నేలపై పడకపోవడం, సుదర్శన చక్రం ఎల్లప్పుడూ దర్శకుడి దిశగా కనిపించడం, ఆలయ జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగరటం వంటి విచిత్రాలు ఉన్నాయి. ఆలయంలో యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పించబడతాయి. ఇవి గంగా, యమున బావుల నీటితో మట్టి కుండల్లో వండబడుతాయి. ఈ ప్రసాదం మహాప్రసాదంగా ఆనంద బజారులో పంచబడుతుంది. హిందూ మతస్థులు మాత్రమే ఆలయంలోకి ప్రవేశించగలరు. అయితే బౌద్ధ, జైన మతస్థులు తమ భారతీయ వంశాన్ని నిరూపించుకుంటే ప్రవేశం అనుమతించబడుతుంది. ప్రస్తుతం పూరి జగన్నాథ ఆలయంలో రథయాత్ర ఉత్సవం జరుగుతోంది. ఈ ఉత్సవం ఆషాఢ శుక్లపక్ష ద్వితీయ తిథి ప్రారంభమై పన్నెండు రోజుల పాటు కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఈ ఉత్సవం జూన్ ఇరవై ఏడున ప్రారంభమైందని వివిధ వనరులు సూచిస్తున్నాయి. జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి విగ్రహాలను మూడు భారీ రథాలపై ఊరేగిస్తారు. ఈ రథాలు ప్రతి సంవత్సరం కొత్తగా నిర్మించబడుతాయి. జగన్నాథుని రథాన్ని నందిఘోష్, బలరాముని రథాన్ని తాళధ్వజ, సుభద్రాదేవి రథాన్ని దేవదలన్ అని పిలుస్తారు. ఈ ఊరేగింపు పూరి జగన్నాథ ఆలయం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా ఆలయం వరకు జరుగుతుంది. గుండీచా ఆలయాన్ని జగన్నాథుని అత్తవారింటిగా భావిస్తారు. విగ్రహాలను గర్భగుడి నుంచి రథాల వరకు ఊరేగించే ప్రక్రియను పహండి అంటారు. ఈ సమయంలో భక్తులు జై జగన్నాథ అని నినాదిస్తూ రథాలను లాగుతారు. ఈ ఉత్సవం లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. రథయాత్ర సమయంలో జగన్నాథుడు భక్తుల దగ్గరకు వచ్చి దర్శనమిస్తాడని నమ్మకం. ఈ యాత్రలో పాల్గొనడం ద్వారా మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. రథయాత్ర తర్వాత గుండీచా ఆలయం నుంచి తిరిగి వచ్చే యాత్రను బహుదా యాత్ర అంటారు. అలాగే సునాబేష ఉత్సవంలో విగ్రహాలను రెండు వందల ఎనిమిది కిలోల బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. రథయాత్ర జగన్నాథుడు తన అన్న బలరాముడు, చెల్లెలు సుభద్రలతో కలిసి తన అత్తవారింట సందర్శించడానికి వెళ్లాడని సూచిస్తుంది. ఈ ఉత్సవం భక్తులకు దేవుణ్ణి సమీపంగా దర్శించే అవకాశాన్ని కల్పిస్తుంది మరియు ఆధ్యాత్మిక సామాజిక ఐక్యతను పెంచుతుంది. ఈ యాత్ర పురాణాల్లో బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, స్కంద పురాణాల్లో ప్రస్తావించబడింది మరియు ఇది ప్రపంచంలోని అత్యంత పురాతన రథయాత్రలో ఒకటిగా పరిగణించబడుతుంది. పూరి జగన్నాథ ఆలయం దాని చరిత్ర, పురాణ కథలు, విశిష్ట రహస్యాలు మరియు రథయాత్ర వంటి ఉత్సవాల్లో హిందూ భక్తులకు పవిత్ర క్షేత్రంగా నిలుస్తుంది. ప్రస్తుతం జరుగుతున్న రథయాత్ర లక్షలాది భక్తులను ఆకర్షిస్తూ ఆధ్యాత్మిక చైతన్యాన్ని, భక్తి ఉద్యమాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్, షేర్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన బుడ్డి ఫ్యాక్ట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.